మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వరా. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వరా. ప్రథమగణ సేవితమయ్యే శంఖ చూపకు శంకరా, జాగు చేయక అందుకొను మంగళం. ప్రథమగణ సేవితమయ్యే శంఖ చూపకు శంకరా, జాగు చేయక అందుకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వరా. సౌభాగ్యముసుకే శంకరి తప్పులన్నీ మన్నించు గౌరీస, పంతము మాని గైకొను మంగళం. సౌభాగ్యముసుకే శంకరి తప్పులన్నీ మన్నించు గౌరీస, పంతము మాని గైకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వరా. కైలాసవాస ఓంకార కనికరించు మమ్ము కపాలధార, జై బోళా శంకర అందుకొను మంగళం. కైలాసవాస ఓంకార కనికరించు మమ్ము కపాలధార, జై బోళా శంకర అందుకొను మంగళం. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వర. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వర. మంగళమయ్యా శ్రీ మంజునాథ మంగళమయ్యా మహేశ్వర.